పెన్ డౌన్ చేసిన ప్రభుత్వ ఉద్యోగులతో మాట్లాడిన వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్. తనపై ఎవరూ దాడి చేయలేదని స్పష్టం చేసిన కలెక్టర్. మాట్లాడేందుకు గ్రామస్థులు పిలిచారని, చర్చలు జరిపామని వెల్లడి. ఇంతలో అల్లరి మూకలు హడావిడి చేశారని తెలిపిన కలెక్టర్. అంతా మన రైతులు అని, మావాళ్లు మనపై దాడి చేయరని తెలిపిన కలెక్టర్. ఘటనపై దర్యాప్తు జరుగుతోందని, ఎవరూ ఆందోళన చెందవద్దని సూచించిన కలెక్టర్.
సార్
అలాగే ఏం లేదు అయ్యా, జిల్లా కలెక్టర్కి ప్రొటెక్షన్ ఫుల్ ఉంది. మనము రైతులు పిలిస్తే వారి దగ్గర పోయాము, మాట్లాడడానికి పోయాము, వారు కూడా మాట్లాడుతున్నారు.
అన్న
సడన్గా ఎవరు వచ్చి దుబ్బడం స్టార్ట్ చేస్తారు బయట. ఎవరు వాళ్ళు లా వాళ్ళు చేస్తారు.
ఒకటే
మనకి ఇది
బ్యాక్ ఎవరున్నారు వాళ్ళనే శిక్షించిన.
All go back to your offices. నేను కూడా నా ఆఫీస్ పోతున్నాను. All of you.
Sir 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 ఒక్క నిమిషం sir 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 please sir sir అక్కడ జరిగిన దాడి గురించి చెప్పండి, అసలు ఏం జరిగింది?
నేను ఆల్రెడీ చెప్పాను, ఇంకా ఏం లేదు నా దగ్గర. It was not a దాడి, it was not at దాడి ఎట్ ఆల్ లేదు.
Sir sir
అలాగా మనం మాట్లాడడానికి పోయాము, వాళ్ళు కూడా మాట్లాడడానికి మమ్మల్ని పిలిచి తీసుకుని పోయారు.
sir sir
ఆ తర్వాత పోయినప్పుడు అక్కడ ఏదో some fellows were there, they started conspiring.
sir sir కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్,
They are all tribals. So చూసి చూసి అలాగా అవుతుంది. But they were all farmers, our farmers, our people.
కొంచెం బ్యాక్ ఉండండి
అలాగా దాడి వాడి వర్డ్ మీరు వాడకండి, యూజ్ చేయకండి.
సార్. అసలు ఏం జరిగింది సార్? అక్కడ పోలీస్ బందోబస్తు ఉంది, బందోబస్తు ఉంది, బందోబస్తు ఉన్న తర్వాత గిడంగా.
నేను మళ్ళీ చెప్తాను, వారు కార్వాయి చేస్తారు, వారు కార్వాయి చేస్తారు, అది అయిపోయింది. Thank you all of you.